గుర్రం జాషువా కల్చరల్ సెంటర్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ నేతృత్వంలో మహాకవి గుర్రం జాషువా 130వ జయంతి సభ గుంటూరులోని కన్నవారి తోటలో జాషువా విగ్రహం వద్ద జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి ప్రసంగిస్తూ మహాకవి గుర్రం జాషువా తన కవిత్వం ద్వారా సామాజిక రుగ్మతలపై, ఆర్థిక అసమానతలపై ఉద్యమిస్తూ సామాజిక న్యాయం కోసం జీవితాంతం కృషి చేసిన మహనీయులని అన్నారు. గుర్రం జాషువా భావాలు నేటికి భారత సమాజంలో అమలు కావట్లేదని, ప్రపంచ అసమానతల ప్రయోగశాల అధ్యయనం ప్రకారం భారతదేశంలో పైభాగాన ఉన్న 1% ప్రజల చేతుల్లో 40% సంపద, 23% ఆదాయం కలిగి ఉన్నారని, అడుగడుగునా 55% చేతుల్లో
జోహార్ మహాకవి గుర్రం జాషువా, జోహార్ మహాకవి గుర్రం జాషువా, జోహార్ మహాకవి గుర్రం జాషువా.
జోహార్. జోహార్.
తాను పాటిస్తున్న గుర్రం జాషువా గారి జయంత్యోత్సవాలు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. తెలుగు సాహిత్య చరిత్రలో చూసినట్టయితే మరి తెలుగు సాహిత్య చరిత్ర అనేది కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్నప్పటికీ ఆధునిక చరిత్రలో, ఆధునిక తెలుగు కావ్యాల్లో గమనించినట్లయితే గుర్రం జాషువా గారు తనదైన ముద్రను, ప్రత్యేక ముద్రను వేసుకొని తెలుగు పద్యాన్ని తనదైన మార్గంలో నడిపించిన మహనీయుడిగా చూస్తున్నాం.
గోపురాజు రామచంద్రరావు గారు గాంధీ యొక్క ఆలోచన ఒకవైపున, మరొక వైపున నాస్తికవాదం, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పనిచేసిన మహనీయుడు. వారి యొక్క కుమారుడు లవణం, ఆయన ఉప్పు సత్యాగ్రహం జరుగుతున్నప్పుడు పుట్టాడు కాబట్టి ఆయనకి లవణం అని పేరు పెట్టారు. స్వాతంత్ర ఉద్యమం జరుగుతున్నప్పుడు పుట్టిన ఆయనకి సమరం అని పేరు పెట్టారు. స్వాతంత్రం సాధించడానికి పుట్టిన వాళ్ళకి విజయం అని పేరు పెట్టారు. అలాంటి లవణానికి తన కుమార్తె హేమలతనిచ్చి ఆనాడే వివాహం చేశారు. అంటే కులాంతర వివాహం, మతాంతర వివాహం వారి దగ్గరుండి చేయగలిగారు. సో మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా పోరాడాడు. అభివృద్ధి కావాలని కోరుకున్నారు. కానీ భారత సమాజం బ్రిటిష్ వారి కాలం కన్నా ఈరోజు మరింత అసమాన సమాజంగా మారింది. ఒక 3 సంవత్సరాల క్రితం ప్రపంచంలోని ఆర్థికవేత్తలంతా కలిసి వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ అని ఒక ల్యాబ్ను ఏర్పాటు చేశారు. ప్రపంచ అసమానతల ప్రయోగశాల. అందులో సభ్యులందరూ చాలా ఫేమస్ ఎకానమిస్టులు, ఆర్థికవేత్తలు. అందులో ఒక ఆయన ప్రొఫెసర్ థామస్ పికెట్టి. ప్రొఫెసర్ థామస్ పికెట్టి ఆయన భారతదేశాన్ని లోతుగా పరిశీలించి ప్రపంచంలో అత్యధిక అసమానతలున్న సమాజం భారతదేశంలో ఉంది. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో 200 దేశాల్లో కల్లా అత్యధిక అసమానతలున్న సమాజం భారతదేశంలో ఉంది. భారతదేశంలో ఉన్న పైన 1%, భారతదేశంలో ఉన్న ధనికులుగా ఉన్న 1% చేతుల్లో భారతదేశంలో ఉన్న సంపదలో 40% సంపద ఉంది. అంటే 147 కోట్ల ప్రజల యొక్క సంపద అంతా కలిపి ఒక 100 రూపాయలు అనుకుంటే.